ఒక అంటే ఎస్టీలో కూడా అంతరించిపోతున్నటువంటి జాతుల్లో ఉన్నటువంటి చెంచు కమ్యూనిటీ నుండి ఒక అడవుల్లో పుట్టినటువంటి ఆదివాసీ బిడ్డని. అయితే ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆడవాళ్ళకు కూడా అవకాశాలు కల్పిస్తే వాళ్ళు అద్భుతాలు సృష్టిస్తారు, ఆడవాళ్ళు వంటింటికే పరిమితం కాకూడదు, వాళ్ళకు కూడా మనోభావాలు ఉంటాయి, వాళ్ళకు కూడా అద్భుతమైన శక్తి ఉంటుంది. కాబట్టి ఆ యొక్క శక్తిని వెలికి తీయాలంటే వాళ్ళను నాయకులుగా చేయాలి, వాళ్ళని ప్రభుత్వంలో ఒక భాగంగా ఉంచాలి అనే సంకల్పంతో 33% రిజర్వేషన్ ని మన యొక్క స్త్రీమూర్తులకు ఆ మహానుభావుడు ప్రవేశపెట్టాడు. అందులో భాగంగానే ఈరోజు ఒక స్టేట్ లెవెల్ ఆఫీసర్ హోదాలో నేను ఉండటానికి ఆ మహనీయుడు రాజ్యాంగబద్ధంగా ఇచ్చేటువంటి హక్కుల్లో రిజర్వేషన్ అనేటువంటి నా యొక్క హక్కును కాదు, అది ఆయన మనకి ఇచ్చినటువంటి భిక్ష అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఆ భిక్ష వల్లనే నేను ఈ రోజు ఈ స్థాయిలో ఒక స్టేట్ లెవెల్ ఆఫీసర్ స్థాయిలో ఉండటానికి ఎక్కడో అడవుల్లో అంతరించిపోవాల్సిన నన్ను ఆ యొక్క రాజ్యాంగం అనేటువంటి ఒక మహాశక్తి ఇంతవరకు నడిపించి ఒక స్టేట్ లెవెల్ ఆఫీస్లో కూర్చోబెట్టి మీ ముందు ఇంత ధైర్యంగా మాట్లాడటానికి నాకు విద్యని, చదువుని, అదేవిధంగా నా యొక్క హక్కును తెలియజేసినటువంటి రాజ్యాంగం రాసిన మహనీయుడికి ఈ రోజు నిత్యం నేను ఘన నివాళులు అర్పిస్తున్నాను. ఆయన యొక్క ఆలోచన విధానంలో నడుస్తున్నటువంటి డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారి యొక్క ఆ రోజు ఇదే భవనంలో 2019లో
పిన్నికి ఫోన్ చేయి వస్తుందా?
ఆడవాళ్ళు ఎందుకు, ఆడవాళ్ళు సరిగా రాష్ట్రంలో తిరగరు, ఆడవాళ్ళకి పదవులు అవసరమా, ఆడవాళ్ళకి పదవులు ఎందుకండి, మనమైతే హాయిగా ప్రశాంతంగా తిరిగి రావచ్చు, ఆడవాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకి ఇంత పెద్ద పదవి ఎందుకు ఇస్తున్నారని చెప్పేసి అని అడిగితే ఆ రోజు నిజంగా మన డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారు యొక్క మన అధ్యక్షులు గారు చెప్పారు, మీరు ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆలోచన విధానంలో పయనించే నేను ఆడవాళ్ళను ఆడవాళ్ళుగా చూస్తే మన సంఘంలో ఇంకా మన సంఘానికి ఇతరుల సంఘానికి తేడా ఏముంది, కాదు, వాళ్ళకు కూడా అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో నాకు ఒక మహోన్నతమైన పదవి నాకు ఇవ్వడం జరిగింది. ఆ పదవి ఇవ్వడంలో భాగంగా నేను మనసా వాచా కర్మణ ఒక ఆదివాసీ బిడ్డగా ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి లీడర్గా ఎదగటానికి నాకు ఈ సోపానాన్ని, అవకాశాన్ని కల్పించారు డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారు. అయితే తమ్ముడు అంటే నేను మా యొక్క సొంత తమ్ముడు ని కూడా అంత ప్రేమించనేమో, అంత అక్క అని చెప్పేసి అని నన్ను అభిమానంగా ఈ స్థాయికి తీసుకొచ్చి ఈ యొక్క సంఘంలో ప్రతి ఒక్క స్త్రీమూర్తికి ఒక పెద్దపీట వేయటానికి మన అధ్యక్షులు వారు ఎంతో ముందుకుంటారు. కాబట్టి ఈ యొక్క సంఘంలో ఇక్కడ మీరు ఒకటి గమనిస్తే నాయకులను తయారు చేసే సంఘం మంది.
జనరల్గా నాయకులు మాత్రమే మాట్లాడతారు, నాయకులకే మైక్ ఇస్తారు. కానీ ఇక్కడ అలా కాదు, ప్రతి ఒక్కరికి కూడా సమానత్వం అనేది ఉంటుంది. వాళ్ళు చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అధికారులు కావచ్చు, అనధికారులు కావచ్చు, లేని వాళ్ళు కావచ్చు, ఉన్నవాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా సరే ఈక్వల్ ఆపర్చునిటీ, సమానత్వము, సౌభ్రాతృత్వం అనేది తప్పకుండా ఈ సంఘంలో పుష్కలంగా ఉంటుంది. కాబట్టి సంఘంలో పనిచేయడానికి నేను నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావించి నా యొక్క తుది శ్వాస ఉన్నంత వరకు మన జాతి కోసం పోరాటం చేస్తున్నటువంటి మన అధ్యక్షుల వారి యొక్క బాటలో నడవాలని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి పే బ్యాక్ టు సొసైటీ, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో, నీ జాతుల యొక్క మూలం ఏమిటో, ఆ మూలాలు ఉన్నటువంటి యొక్క వ్యక్తులను మర్చిపోకుండా ఉన్నప్పుడే నీ యొక్క ఈ రూపానికి, నీ యొక్క చదువుకి, నీ యొక్క జ్ఞానానికి అర్థం పరమార్థం అని చెప్పారు మహనీయులు. కాబట్టి నా యొక్క చదువుకి, నా యొక్క జ్ఞానానికి, నా యొక్క గళానికి ఎప్పుడైనా సరే వెలుగు వస్తుంది అని అంటే అది ఆ మహనీయుడు మనం ఉపయోగించినప్పుడే. నీకు జ్ఞానం ఉందా, 10 మంది జాతి బిడ్డలకి చదువు చెప్పు. నీకు ఒకవేళ నీ జాతి మీద ప్రేమ ఉందా, వాళ్ళకి మన జాతి గురించి చెప్పు, మన జాతి ఉన్నటువంటి హక్కుల గురించి చెప్పు, వాళ్ళ యొక్క విధుల గురించి చెప్పు, రాజ్యాంగం గురించి చెప్పాలి. ఇవన్నీ చెప్పినప్పుడు మాత్రమే మన జాతులు ముందుకు వస్తాయి. వాళ్ళకి మన బలం మనకు తెలియదు, కానీ మన ఆదివాసీలు తలుచుకుంటే అద్భుతాలు సృష్టిస్తారు. అటువంటి మహోన్నతమైన శక్తి మన యొక్క ఆదివాసీలకు ఉంది. మీరు ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాత్రమే కాదు, యొక్క ఏకలవ్యుని తీసుకుంటే ఎరుకల వాడు అయితేనేమి ఉరికల వాడే మగవాడని చెప్పేసి అని ఆ మహనీయుల గురించి ఎన్నో పాటలు రాశారు. అటువంటి గొప్ప కులంలో పుట్టి మన అణగారిన జాతుల కోసం ఇంతటి పోరాట పటిమను కలిగినటువంటి నాయకులు మన డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారి నాయకత్వంలో మనందరం పనిచేద్దాం. మన జాతుల యొక్క మహోన్నత ఆశయాలను ముందుకు తీసుకెళ్ళటానికి, చైతన్యం కలిగించడానికి, మన జాతి బిడ్డల ఆత్మగౌరవాన్ని పెంపొందించే దిశలో మనందరం ప్రయాణం చేద్దామని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఒక సంఘం అధ్యక్షుల వారు, జాతీయ అధ్యక్షుల వారికి, డాక్టర్ దేవరకొండ వెంకటేశ్వర గారికి, రాష్ట్ర కార్యవర్గానికి, నియోజకవర్గ కార్యవర్గానికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క చిన్నలకు, పెద్దలకు, అధికారులకు, అనధికారులకు పేరు పేరు చెప్పిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్ అందరికీ, జై భీమ్ టు ఆల్.